హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగా మబ్బు పట్టిందండి, వర్షం వచ్చేటట్టుంది. వర్షం వచ్చే ముందు మొక్కలకి మట్టిని లూజ్ చేస్తే వర్షపు నీటికి మొక్కలు కలకల్లాడుతూ ఉంటాయి. అందుకని ఈరోజు కొన్ని మొక్కలకి మట్టిని లూజ్ చేద్దాము. ఫస్ట్ మునగ మొక్కలకి మట్టిని లూజ్ చేద్దాము. ప్రతి మొక్కకి లూజ్ చేయాలండి ఇలా మట్టిని. అన్ని మొక్కలకి ఒకేసారి లూజ్ చేయడం కుదరదు కాబట్టి కొన్ని మొక్కలకి కొన్ని మొక్కలకి అలా లూజ్ చేసుకుంటూ రావాలి. ఇంకో మునగ మొక్క కూడా ఉంది, ఆ మొక్కకు కూడా లూజ్ చేద్దాము. ఈ మునగ మొక్క చూసారా, మొక్క నిండా పోతుంది, గ్యాప్ లేకుండా వచ్చిందండి పూత. ఇంకా పిందెలు రావాలి. ఇంకా లూజ్ చేస్తున్నాను మట్టిని. ఇంకా మునక్కాయలు రావాలండి మన గార్డెన్లో. మనం వేసినవన్నీ దాదాపుగా వచ్చినట్టే. ఇంకా మునక్కాయలు కూడా వస్తే ఇంక అన్నీ వచ్చినట్టు. రెండు దానిమ్మ మొక్కలు ఉన్నాయండి. ఈ రెండిటికి కూడా మట్టిని లూజ్ చేద్దాము. ఇప్పుడిప్పుడే పూత వస్తుంది దానిమ్మ. ఒకటి రెండు పిందెలు కూడా ఉన్నాయండి. ఇంకా కాయలుగా మారాలి. మట్టిని లూజ్ చేద్దాము. అప్పుడప్పుడు మొక్కలకి మట్టిని లూజ్ చేయడం చాలా ఇంపార్టెంట్. మనం ఇచ్చిన లిక్విడ్స్, కంపోస్ట్లు ఇవన్నీ మట్టిలో కలిసి మంచి పోషకాలు అందిస్తాయండి మొక్కలకి. అందుకే మట్టిని లూజ్ చేయాలి. ప్రతి మొక్కలో డబ్బా పెడతానండి, కిచెన్ వేస్ట్ డబ్బా. ఈ మొక్క కూడా లూజ్ చేస్తున్నా.
ఈ రెండు విత్తనంతో వచ్చిన మొక్కలండి. పోయినసారి ఒక పది కాయల దాకా కాసాయి పోయిన సంవత్సరం. మరి ఈ సంవత్సరం ఎన్ని వస్తాయో చూడాలి. ప్రస్తుతానికైతే మొక్కలు పచ్చగా ఉన్నాయి, దానిమ్మ మొక్కలు. ఈ మొక్క బార్బడాస్ చెర్రీ అండి. చూసారా ఎంత పెద్ద మొక్క అయిందో. చాలా ఫ్రూట్స్ని ఇచ్చిందండి ఈ మొక్క అయితే మనకి. చెర్రీస్ని బాగా తిన్నాము. ఈ ఫ్రూట్స్ కూడా చాలా బాగుంటాయండి. మన గార్డెన్లో మొక్క వచ్చేదాకా నేను ఈ ఫ్రూట్స్ తినలేదు, అసలు ఎలా ఉంటాయో కూడా తెలియదండి, ఈ పేరు కూడా తెలియదు. అలాంటిది మొక్క తీసుకొచ్చి మొక్కను పెంచి ఫ్రూట్స్ రప్పించి తిన్నాము. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఈ మొక్క కూడా లూజ్ చేద్దాము. ఇది చూడటానికి చిన్న పనేనండి, కానీ ఫలితం మాత్రం చాలా గొప్పగా చాలా పెద్దగా ఉంటుంది. మొక్కలకి చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. మట్టిని లూజ్ చేయడం వల్ల మొక్కలకి మంచి పోషకాలు అందుతాయి. మళ్ళీ డబ్బా పెడుతున్నా. పందిరి చిక్కుడండి, పందిరికి బాగా అల్లుకుంది. ఇంకా పూత రావాలి. ఫస్ట్ పూత వస్తే తర్వాత పిందెలు కాయలు వస్తాయండి మనకి చిక్కుడుకాయలు. పందిరి చిక్కుడు లేట్ అట్టుందండి. చెట్టు చిక్కుడు అయితే వెంటనే పూత వచ్చేసింది, కాయలు కూడా వచ్చేసాయి. తిన్నాం కూడా మనం కర్రీ చేసుకొని. ఈ పందిరి చిక్కుడు లేట్ అనుకుంటాం, ఇంకా రాలేదు, పూత కూడా రాలా. లూజ్ చేస్తున్నాను ఈ మొక్కకి. మామూలుగా కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇద్దామనుకున్నానండి, వర్షం వస్తుంది, రోజుకు ఒకసారి వర్షం పడిపోతుంది. ఇంకా మనం ఇచ్చినా కానీ వేస్టే కదండి, మళ్ళీ వర్షానికి కిందకి వెళ్ళిపోతుంది. అందుకని ఈరోజు మొక్కలన్నిటికీ లూజ్ చేస్తున్నా. ఈ వర్షపు నీటికి మొక్కలు బాగుంటాయండి ఇలా లూజ్ చేస్తే.
ఇది బీరపాదండి. మనము చాలా బీరకాయలు కోసాము. చూడటానికి చాలా డల్లుగా ఉందండి బీరపాదు, కానీ బీరకాయలు మాత్రం బాగా వస్తున్నాయి. ఇప్పుడు చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. ఇదొకటి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి, ఇక్కడ కూడా పిండి ఉందండి. నాలుగు పిందెలు ఉన్నాయి. ఇంకా ఐదారు రోజులు పోతే నాలుగు పెద్దవి అవుతాయండి. మనకి నాలుగు బీరకాయలు వస్తాయి. ట్రిప్పుకి నాలుగు ఐదు అలా వస్తున్నాయండి బీరకాయలు. మొక్క చూడటానికి మాత్రం కొంచెం డల్గానే ఉందండి. ఇలా బీరకాయలు రావడానికి కారణం మట్టి అండి. మనం బలంగా మట్టిని తయారు చేయడం వల్ల బీరకాయలు మనకు అలా వస్తున్నాయి. మట్టిని లూజ్ చేస్తున్నా. ఇలా లూజ్ చేయటం వలన మనం ఇచ్చిన కంపోస్టులు, ఎరువులు అన్నీ మట్టిలో కలుస్తాయండి. బాగా కలిసి పోషకాలు మొక్కకు అందిస్తాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి వర్షపు నీళ్ళు కూడా మంచి బలం అండి మొక్కలకి. ఇలా లూజ్ చేసి ఉంచినప్పుడు వర్షాలు పడితే మొక్కలకి చాలా బలము. అందుకని వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పేసి ఈరోజు కొన్ని మొక్కల కన్నా లూజ్ చేద్దామని చేస్తున్నానండి. మనం అన్ని మొక్కలకి ఇలా లూజ్ చేస్తే తర్వాత వర్షం పడింది అనుకోండి, ఇంకా మొక్కలు కలకలలాడతాయండి. మట్టిలోని పోషకాలు మొత్తం మొక్కలకు అంది మొక్కలు చాలా హెల్దీగా పచ్చగా ఉంటాయి. ఇంకో బీరపాదు ఉందండి, దానికి కూడా లూజ్ చేద్దాము. ఇది రెండవ బీరపాదండి. ఈ బీరపాదు కూడా చాలా డల్గానే ఉంది, కానీ చాలా బీరకాయలు వచ్చాయండి. ఇంకొక పదిహేను ఇరవై రోజులు ఉంచేసి ఈ బీరపాదుల్ని తీసేద్దాము. తీసేసి మళ్ళీ నాటుకుందామండి బీరపాదుని. ఇదిగోండి పిందెలు, కాయలు వస్తున్నాయి కదా అని చెప్పేసి ఉంచానండి, మొక్క డల్లుగా ఉన్నా కానీ. ఇదిగోండి ఇక్కడ కూడా పిండి ఉంది.
బీరకాయలు వచ్చేదాకా ఉంచుదామండి ఈ పాదుల్ని, తర్వాత మళ్ళీ విత్తనాలు నాటుదాము. మట్టిని లూజ్ చేద్దాము. పాదులకి kitchen waste, kitchen waste liquid మంచి బలం అండి. అందుకనే మనకి బీరకాయలు చాలా వచ్చాయి. నేను పాదులకి వారానికి రెండుసార్లు ఇచ్చానండి kitchen waste, kitchen waste liquid. అందుకని బీరకాయలు బాగా కాసాయి. లూజ్ చేశాను. నిమ్మ మొక్కకి మట్టిని లూజ్ చేద్దాము. నీమాయిల్ స్ప్రే చేశాక నిమ్మ మొక్క బాగుందండి పచ్చగా. చూసారా నిమ్మకాయలు ఎలా వస్తున్నాయో. ఇదిగోండి, ఇవన్నీ పిందెలు. ఇంకా కోలుకుందండి నిమ్మ మొక్క. ఫస్ట్ ఆకు ముడత వచ్చింది బాగా, ఆకు ముడత నుంచి కోలుకుంది కొంచెం, బాగానే ఉంది ఇప్పుడు నిమ్మ మొక్క. ఇగో చూసారా నిమ్మకాయలు, ఇదిగోండి చూసారా మూడు ఉన్నాయి. ఇవన్నీ పెద్ద సైజులోకి రావాలండి. పెద్ద సైజులోకి రావాలంటే kitchen waste, kitchen waste liquid ఇవ్వాలి మనం. కొంచెం వర్షం తగ్గిన తర్వాత ఇద్దామండి. ఇప్పుడైతే రోజు వర్షం పడుతుంది. నిమ్మ మొక్కకి లూజ్ చేద్దాము. ఇలా చుట్టూ లూజ్ చేయాలి. మళ్ళీ డబ్బా పెడుతున్నా. మొక్కకి నిండుగా రావాలండి నిమ్మకాయలు, అప్పుడు చాలా హ్యాపీనిస్తుంది. ఇప్పుడైతే మాత్రం కొంచెమే వచ్చాయి, కానీ చాలా పెద్ద మొక్క అయిందండి. చూసారా ఎంత పెద్ద మొక్క నిమ్మ మొక్క. ఇంకా వస్తాయిలేండి ముందు ముందు నిమ్మకాయలు మన గార్డెన్లో.
ఈ మొక్క సాంగ్ ఆఫ్ ఇండియా అండి, green colour song of India. చూడండి ఎంత హైట్ పెరిగిందో. ఇది గన్నేరు, పింక్ కలర్ గన్నేరు. ఈ రెండు మొక్కలకి లూజ్ చేద్దాము. ఇవే లాస్ట్ మొక్కలండి, మళ్ళీ వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది. ఇంకా మిగతా మొక్కలకి నేను లూజ్ చేస్తాను. అప్పుడప్పుడు మట్టిని లూజ్ చేయటం వలన మొక్కలు కూడా బాగా పెరుగుతాయండి. గన్నేరు మొక్కకు కూడా లూజ్ చేస్తున్నా. ఇది కొత్త మొక్క అండి, మన గార్డెన్లో బాగా పూస్తుంది పూలు. ఎన్ని మొగ్గలు ఉన్నాయో, చాలా మొగ్గలు ఉన్నాయి. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, రోజు పూస్తున్నాయండి. బుజ్జి గార్డెన్లో రెడ్ కలరు, టెర్రస్ గార్డెన్లో పింక్ కలరు బాగా పూస్తున్నాయండి గన్నేరు పూలు. ఈ పూలు దేవుని పూజకి బాగా ఉపయోగపడుతున్నాయి. మందారాలు, గన్నేర్లు. పొగడబంతి చూసారా ఎంత బాగా పూస్తున్నాయో. ఈరోజు పొగడబంతిని హార్వెస్ట్ చేసుకుందాము. గుడికి తీసుకెళ్దామండి ఈ పూలని. గుడికి వెళ్తున్నాను, అందుకని పూలను కోస్తున్నానండి. కోసాక చూపిస్తా మీకు పొగడబంతిని. ఇంత పొడవు కాడుండి కోస్తున్నానండి. మాల కట్టుకోవచ్చు ఇలాగొస్తే బాగుంటాయండి. పొగడబంతివి మాల కడితే చాలా బాగుంటాయి. ఇంక మొత్తం కోసి చూపిస్తా మీకు. చాలా బాగుంటాయండి పొగడబంతి, చూస్తుంటే భలే ఉంటాయి గార్డెన్లో. ఈరోజైతే అన్నీ కోస్తున్నానండి అమ్మవారి కోసం. ఇవి కొంచెం కోస్తే అయిపోతాయి. ఇంకా పొగడబంతి తీసుకొని కిందకి వెళ్దాము.
కిందకెళ్ళి మాల కట్టాలండి. వీటిని మాల కట్టి గుడికి తీసుకెళ్దాము. చాలా పూలు వచ్చినాయి. మొత్తం కోసానండి వంద రూపాయల టబ్బులో. ఇది చూడండి ఎన్ని పూలు వచ్చాయి. ఇవన్నీ మాల కడితే బాగుంటాయండి, భలే ఉంటాయి. ఇంక కిందకి తీసుకెళ్దాము పొగడు బంతిని.